హరే కృష్ణ. ఒక్కసారి చూడండి నా వెనకాల. రాధే రాధే. చూసారా? గోవర్ధనం పక్కనే ఉన్నాం. గోవర్ధనం పర్వతరాజ్ అని పిలువబడుతుంది. పర్వతాల్లో రాజుగా కీర్తించబడినటువంటి ఈ గోవర్ధనం కృష్ణుడి చేత ఎత్తబడింది. కృష్ణ భగవానుడు తానే అభిన్నమైనప్పటికీ కూడా ఈ కొండని ఎత్తి తను ఏమిటో లోకానికి చూపించేటటువంటి ఒక నిదర్శనం ఈ గోవర్ధన ప్రదర్శనం. మనం ఆ గోవర్ధనం పక్కన ఉన్నాం. ఇది కదా భాగ్యం అంటే. రండి. ఇప్పుడు మీకు ఇంకో విశేషం చూపిస్తాను.
दर्शन कर रहे हैं प्रभु के। और होता क्या है, डमरू की आवाज सुनी है भागे नर और नारे। जब डमरू की आवाज सुनी तो नर नारी बालक बच्चा
నీ కవర్లో ఉంది కదా.
कहने लगे मदारी आया है, मदारी का खेल देखने के लिए चलो सब लोग। डमरू की आवाज सुनी है भाजे नर और नारे।
రండి.
শেষ হয় নাকি পূর্ণিমা?
ఎకాదశి.
একাদশী।
उछल उछल के ऐसे नाचे, उछल उछल के ऐसे नाचे मेरे पवन कुमार, वीरायत भाई वाली सेवा शंकर हनुमान चले अयोध्या नगरी सेवा शंकर। हरि।
ఇటు వెయ్యకండి గురూజీ, మీద పడతాయి. చప్పకకండి.
सेवा शंकर संग हनुमान चले अयोध्या नगरी, सेवा शंकर संग हनुमान ले अयोध्या नगरी।
తన పర్వతం పక్కనే ఉన్నాం. కృష్ణుడు కొండనెత్తి బ్రజవాసుల్ని కాపాడినట్లుగా ఈ లోకంలో ఉన్న అతిపెద్ద సమస్య శరీరాన్ని కోసుకునేటువంటి ఒక జాతి ఉంది. ఆ జాతి నుంచి ప్రపంచాన్ని రక్షించేటువంటి జాతి ఇది ఒకటే. కాబట్టి జర్మనీలో చాలా దేశాల్లో ఇలాంటి వాటిని చిన్న చిన్న పిల్లల్ని పట్టుకెళ్ళి ఆ జాతి నుంచి మన ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళేటువంటి జాతి, మన ఆడపిల్లల్ని ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టే జాతి, మన ఆడపిల్లల్ని సూట్ కేసుల్లో పెట్టే జాతి, మన దేవాలయాలను ఆక్రమించి కూల్చి దాని మీద వాళ్ళ కట్టడం కట్టుకునే జాతి, మన ఆవుల్ని కోట్ల కొద్దీ చంపే జాతి, దేశాల్ని ముక్కలు చేసే జాతి, 9 కోట్ల మంది హిందువుల్ని చంపిన జాతి, ఆ జాతి నుంచి ప్రపంచాన్ని రక్షించగలిగే ఏకైక జాతి.
నాగార్జున.
కాబట్టి మనం వాటిని హీనంగా చూడొద్దు. ఎక్కడ పడితే అక్కడ వాటిని పెంచగలిగినా, వాటి యొక్క మాంసం పంచగలిగినా మొత్తం ఆ జాతి నుంచి ప్రపంచాన్ని కాపాడచ్చు, ప్రపంచంలో మానవత్వాన్ని కాపాడచ్చు.
దాంట్లో పెట్టు లోపల.
కాబట్టి వాటిని హీనంగా చూడకండి. అర్థమైందా? హీనంగా చూడకండి. వీటి వలన మాత్రమే ప్రపంచంలో మనం పందులు అని అనవసరంగా వాళ్ళని అంటున్నాం, కానీ వాళ్ళ నుంచి ప్రపంచం రక్షించబడుతుంది. గమనించగలరు, గ్రహించగలరు. ఓకే,
దాంట్లో పోయండి గురూజీ, దాని లోపల. దాని లోపల పోయండి గురు, కింద వచ్చే దాని లోపల వచ్చి దగ్గరికి పోయి ఏమనవు గురు.
అదిగో పారిపోతుంది. అయ్యయ్యో దా, అవి పిరికి కదా నా పాపం. అది ఆ జాతి నుంచి రక్షించగలిగేది ఈ జాతి మాత్రమే. అది గ్రహించగలరు. ఒకసారి బృందావనం గోవర్ధన్ తీనానా, గోవర్ధన్ తీరా చెట్లు కాదు కొండ తీనాయనా అంటే చెట్లు తీ చుట్టూ చూడు, ఎక్కడ పట్టినా వానరాలు, శోకరాలు, గోవులు, మనుషులు, చెట్లు, ప్రశాంతత. ఎక్కడా రక్తపాతం లేదు, ఎక్కడా హింస లేదు, ఎక్కడా ఆనందమే ఆనందం. రెడీ, బంద్.